Hello viewers, welcome back to the channel. ఇవాళ వీడియోలో మనం PCOD అంటే ఏంటి, ఇది కంప్లీట్గా నయం చేయొచ్చా అనే విషయాల గురించి ఈ వీడియోలో మనం క్లియర్గా తెలుసుకుందాం. మరి వీడియోలోకి వెళ్ళే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్, ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉండే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి ఒక్క యూస్ఫుల్ వీడియో మీకు నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. మీరు వీడియో ఎక్కడ కూడా మిస్ కాకుండా చూడొచ్చు. సరే, ఆలస్యం ఎందుకు? P C O D is nothing but hormonal deficiency. అంటే ఫుల్ ఫామ్ ఆఫ్ PCOD అందరికీ తెలిసినట్లే, అంటే పాలిసిస్టిక్ ఓవేరియన్ డిసీజ్ అంటారు. ఇది హార్మోనల్ డిఫెక్ట్ వల్ల వచ్చే ఒక చిన్న డిసీజ్ అనమాట. అంటే neti budagalu ఓవరీస్లో కావచ్చు, గర్భాశయంలో కావచ్చు, neti bugalala samsya అంటే ఎగ్ని రిలీజ్ చేయకుండా ఈ హార్మోనల్ ఎంజా డిఫె ఇంబ్యాలెన్స్ వల్ల కలిగే ఈ డిసీజ్ అనమాట. ఈ పీసీఓడిని కంప్లీట్గా నయం చేసుకోవచ్చా అంటే డెఫినెట్లీ అండి. కంప్లీట్గా షింక్ అయితే చేయలేం, కానీ ఈ నీటి బుడగలను షింక్ చేయడానికి కష్టం. కానీ ఈ హార్మోనల్స్ని ఇంబ్యాలెన్స్ని బ్యాలెన్స్ చేయటం అయితే మన చేతుల్లోనే ఉంది. PCOD అనేది కంప్లీట్గా హార్మోనల్స్ డెఫిషియన్సీ కాబట్టి, హార్మోనల్స్ ఇంబ్యాలెన్స్ కాబట్టి వీటిని బ్యాలెన్స్ చేయాలి అంటే ఖచ్చితంగా మీరు మీ యొక్క డైటరీ మీద డిపెండ్ అయి ఉంటుంది. ఇంబ్యాలెన్స్ ఉండటం వలన మీ ఇర్రెగ్యులర్ పీరియడ్స్ అనేవి కామన్గా ఉంటాయి. సో మీరు డైలీ రొటీన్స్ కాకుండా సపరేట్గా వన్ అవర్ అనేది ఒక ప్లాన్గా చేసి పెట్టుకోవాలి PCOD ఉన్నవాళ్ళు. సో ఎలా అంటే లైక్ ప్రిస్కీ వాక్ కావచ్చు, ఎక్సర్సైజ్ కావచ్చు, ఏరోబిక్స్ కావచ్చు, ఇంకా సింపుల్ డ్యాన్స్ లైక్ భరతనాట్యం ఇలా చేయటం వల్ల ఏమవుతుందంటే ఏదైతే మీ కాన్సెప్ట్ అనేది మీ బాడీలో ఉన్న స్వెట్ అంతా కూడా మీ డ్రెస్ తడిసిపోయేటట్లు మీరు ఫాలోఅప్ చేసుకుంటూ ఉండాలన్నమాట. వర్కౌట్ అనేది ఆ విధంగా ఉండాలి. ఏది అవైలబిలిటీగా ఉంటే అది చేసుకోవచ్చు. అలాగే మీరు తీసుకునే ఆహారంలో కూడా కొంచెం మార్పులు అనేది చేసుకోవాలి. ఎక్కువగా కార్బోహైడ్రేట్స్ తీసుకోకూడదు. ఈ ఎక్సర్సైజ్కి తగ్గట్టుగా అంటే బాడీలో స్వెట్ అనేది ఎంత ఎక్స్క్రీట్ అయిపోతే అంత మీరు బాడీ అనేది యాక్టివ్గా ఉంటుంది. మీరు బరువు తగ్గే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయన్నమాట. సో ఈ ఎక్సర్సైజ్తో పాటు మీరు డైట్ అనేది తీసుకోవాలి. కంప్లీట్గా ప్రిజర్వేటివ్స్ అనేవి అవాయిడ్ చేసుకోవాలి. లైక్ ప్రిజర్వేటివ్ అంటే ready to eat like canned items కావచ్చు, ప్యాక్డ్ ఫ్రూట్ జ్యూసెస్ వస్తున్నాయి కదా ఇవి కావచ్చు, ఏదైనా జంక్ ఫుడ్స్ కావచ్చు, like bakery items, pastries, deep fried items, బా బోండా, బజ్జీ, ఫ్రై ఫ్రెంచ్ ఫ్రైస్ లైక్ ఇట్లా ఫ్రై ఐటమ్స్ కావచ్చు, చైనీస్ ఫుడ్స్ కావచ్చు, ఏదైనా కూడా bakery items and junk foods అనేవి కంప్లీట్గా అవాయిడ్ చేసుకోవాలి. మీ డైట్లో ఎక్కువగా వాటర్ కంటెంట్ అనేది ఎక్కువగా ఉండాలి. ప్లెంటీ ఆఫ్ వాటర్ అనేది ఉండాలి. అలాగే మిల్లెట్స్ కావచ్చు, బ్రౌన్ రైస్ తీసుకోవచ్చు, వెజిటబుల్ కర్రీస్ అనేవి ఎక్కువగా తీసుకోవాలి. ఇలా తీసుకున్నట్లయితే మీరు మీ బాడీలో ఫైవ్ పర్సెంట్ ఆఫ్ వెయిట్ అనేది రిడక్ట్ అయినప్పుడు మీరు ఖచ్చితంగా మీరు అనుకున్న ప్రకారం PCOD అనేది కొంచెం అదుపులోకి వస్తుంది. హార్మోన్స్ అనేవి బ్యాలెన్స్ అవుతూ ఉంటాయి. బ్యాలెన్స్ అయినప్పుడు పీరియడ్స్ అనేది రెగ్యులర్గా అవుతుంది, హెల్దీ ఎగ్ అనేది రిలీజ్ అవుతుంది. సో ప్రెగ్నెన్సీ ప్లాన్ చేయటానికి కూడా చక్కగా ఉపయోగపడుతుంది అనమాట. సో ఈ విధంగా మీరు ఎక్సర్సైజ్ కావచ్చు, డైట్ కావచ్చు, మీ యొక్క లైఫ్ స్టైల్ మోడిఫికేషన్స్ అనేవి చేసుకోవటం వలన ఖచ్చితంగా మీకు PCOD అనేది అదుపులో ఉంటుంది, తగ్గించుకోవచ్చు. అలాగే మీరు ప్రెగ్నెన్సీ కోసం ప్లాన్ చేయటానికి కూడా ఇది ఒక మంచి అవకాశంగా తీసుకోవచ్చు. మరి ఇదండి ఈ వీడియోలో మనం చక్కగా PCOD అంటే ఏంటి, పీసీఓడికి ఎలాంటి డైట్ తీసుకోవాలి, ఎలాంటి ఎక్సర్సైజ్ చేయాలనే విషయం గురించి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ని ఫాలో అవ్వండి. Thank you thank you for watching this video.